Praise the lord. ప్రసంగి పదకొండవ అధ్యాయము ఆరవ వచనం. ఉదయమందు విత్తనము విత్తుము, అస్తమయమందును నీ చేయి వెనుక తీయక విత్తుము. అది ఫలించునో ఇది ఫలించునో లేక రెండును సరిసమానముగా ఎదుగునో నీవెరుగవు. విత్తనాలు వేసే వ్యక్తి ప్రతి గింజ ఎప్పుడు మొలుస్తుందో, ఎప్పుడు పంట తన చేతికి వస్తుందో తెలియదు. కానీ విత్తడం మాత్రం ఆపడు. అలాగే మనము కూడా దేవుని వాక్యాన్ని వెదజల్లే విషయంలో, మంచి పనులను చేసే విషయంలో కూడా ఎక్కడ ఆపకుండా విస్తారంగా చేస్తూ వెళ్ళాలన్నది ఈ వాక్యంలోని సారాంశం. మనం వేస్తున్న విత్తనాలలో ఏది ఎప్పుడు ఫలిస్తుందో దేవునికి మాత్రమే తెలుసు. కానీ అవి ఖచ్చితంగా ఫలిస్తాయి. రోమీయులకు వాసి వ్రాసిన పత్రిక ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. కాబట్టి ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనదియు నీతిగలదియు ఉత్తమమైనదియు నయ్యున్నది. పరిశుద్ధమైన నీతి కలిగిన ఉత్తమమైన ఈ దేవుని వాక్యమును అనేకులలో దేవుని నీతిని ఫలింపజేసేటట్లు ఈ వాక్యం అనే విత్తనమును మనము విత్తుతూ ఉండాలి. అందుకే హోషియా పది పన్నెండులో ఇలా వ్రాయబడి ఉంది, నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి. ఈ విత్తనము నశించిపోయే ఈ లోక సంబంధమైన విత్తనము కాదు. ఇది నిత్యము జీవింపచేసే జీవమును మనకు ఇచ్చే విత్తనం. ఇది లోకమును, శరీరమును, సాతానును, మరణమును జయించి తిరిగి లేచిన నీతి లేని మానవుణ్ణి రక్షించుట కొరకు నీతిగా చేయబడిన వాక్యమై ఉన్న విత్తనం ఇది. మీకు కలిగే ప్రతి విధమైన సమస్యలలో ఈ వాక్యమై ఉన్న నీతి విత్తనాన్ని వేయండి, విజయాన్ని చూడండి. మీకు కలిగే శ్రమ, బాధ, కష్టాలు, పోరాటాలు, వ్యతిరేకతల మధ్య వాక్యమై ఉన్న నీతి విత్తనాన్ని వేస్తున్నారా? ఆపివేసినట్లయితే ఇప్పుడే ఈ రోజు నుంచే మళ్ళీ ప్రారంభించండి. Praise the Lord.